హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? చాలా రోజులు అవుతుందండి వీడియోస్ పెట్టి నేను. ఈ మధ్య కొంచెం అమ్మకి ఆరోగ్యం వాతావరణంలో కూడా చాలా మార్పులు వచ్చినాయండి. ఇప్పుడు ఆరోగ్యం అంత సక్రమంగా ఉండే సమయం కాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్. ఈరోజు కూరగాయల బండి వచ్చిందండి. అమ్మ వెళ్ళి తీసుకొచ్చారనమాట. బంగాళదుంపలు, టమాటాలు, దొండకాయలు తీసుకొచ్చారు. ఇంకా దొండకాయలు ఇంకా అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుందామని చెప్పేసి దొండకాయలు అయితే కవర్లో ఇలా ప్యాక్ చేసేస్తున్నానండి. ఇంకా ఈ రోజుకైతే కర్రీ చేసేసామండి. పప్పుచారు చేశారమ్మ, మునక్కాయ పప్పుచారు. ఇంకా తర్వాత వచ్చిందనమాట బండి. సో అందువల్ల దొండకాయలు రేపు చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా కవర్లో కట్టేసి స్టోర్ చేసేసుకుంటున్నాను. బంగాళదుంపలు అవన్నీ తీసి పక్కన పెట్టేసాను అనమాట. టమాటాలు, ఇంకా అసలు కూరగాయలు ఏం లేవండి ఈరోజు బండి రాకపోతే. ఇంకా అనుకోకుండా ఈరోజు కూరగాయల బండి వచ్చిందనమాట. అందుకని ఇంకా తీసేసుకున్నారు. అమ్మకేమో ఇంకా డ్యూటీకి టైం అవుతుంది కాబట్టి అమ్మ రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా నేను అవన్నీ తీసేసి సర్దేస్తున్నాను. అంతేకాకుండా డైలీ తుప్పర్లు పడతా వర్షం పడుతుంది కాబట్టి ఇంకా వేరే ఊరు వెళ్ళి తీసుకొచ్చుకోవాలన్నా కొంచెం కష్టమే ఈ టైంలో. ఇంక ఇటు అన్నీ మట్టి రోడ్డు కాబట్టి బండి వెళ్ళటం కుదరదండి, మోటార్ సైకిల్ జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అన్నం ఉడికింది, పప్పుచారు కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా అమ్మ తినేసి బయలుదేరతారనమాట. ఇంకా ఈ మధ్యకాలంలో పప్పు కానీ ఇలా పప్పుచారు కానీ చేసి చాలా రోజులు అవుతుందండి. అందుకని చెప్పేసి మా నాన్న పప్పుచారు చేయమని అడిగారు. అందుకని ఈరోజు ఇంకా మునక్కాయలు ఉన్నాయి కొన్ని, ఆ మునక్కాయలు వేసి పప్పుచారు చేశారనమాట. ఈరోజు నాన్న పనికి వెళ్ళారండి. ఉదయాన్నే 4 గంటలప్పుడు చెట్లు కొట్టనని చెప్పేసి వెళ్ళారు. అన్నానికి వస్తానన్నారు. ఇంకా అన్నం కూర రెండు రెడీ అయిపోయినాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. వచ్చినాక ఇంకా తినేసి ఇంకా అమ్మ ఏమో వెళ్ళిపోయారండి డ్యూటీకి. నాన్న వస్తే నాన్నకి అన్నం పెట్టి తిందామని చూశాను, నాన్న ఇంకా రాలేదు. సో అందువల్ల నేను తింటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.